కిట్టు, ఉప్మా చేయనా?
కాదు, మహానంది ఉగ్గని చెయ్యి.
మహానంది ఉగ్గాని ఉప్మా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను 4 కప్పుల మురుమురాలని నీళ్ళల్లోకి వేసుకున్నాను. దుమ్మంతా కిందకి వెళ్ళిపోతుంది. 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా గట్టిగా పిండేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక స్పెషల్ మసాలా పౌడర్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. ఒక కప్పు పుట్నాలని వేసుకోండి. అలాగే ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని, ముప్పావు స్పూన్ దాకా కారాన్ని, అలాగే ఒక అర స్పూను జీలకర్రని, 5 నుంచి 6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకొని మొత్తం మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. ముందుగా బాండీలోకి ఒక 4 స్పూన్ల నూనెను వేడి చేశాక తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి దూరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరగండి. అలాగే చీలికల్లాగా తరిగిన పచ్చిమిరపకాయలను కూడా వేయండి. దీంట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటూ వేపాలి. తర్వాత ఒక చిన్న టమోటాను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఈ టమోటా వేయటం వల్ల ఫ్లేవర్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. టమోటా మగ్గిన తర్వాత ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని, ఒక చిటికెడు పసుపు. ఉప్పు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనకి మురుమురాల్లో ఉప్పు ఉంటుంది. అలాగే మనం వేసుకున్న పుట్నాల పప్పు పొడిలో కూడా ఉంటుంది. ముందుగా మనం పిండి పక్కన పెట్టుకున్న ఈ మురుమురాలన్నింటినీ కూడా వేసేసి అన్నిటినీ కూడా ఇలాగ కలుపుతూ బాగా తిప్పాలి. ఇలాగా తిప్పిన తర్వాత 2 నిమిషాల పాటు వేపండి. వేపిన తర్వాత అప్పుడు ముందుగా మనం చేసుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, దాన్ని ఒక 3 స్పూన్లు వేయండి. 3 స్పూన్లు వేసి మళ్ళీ ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని, సన్నగా తరిగిన కొత్తిమీరాకుని వేసి ఇంకొకసారి కలిపేసేయండి. వేడివేడిగా ఉగ్గాని రెడీ అయిపోయింది.